నిజంగా మీరు సర్వే చేస్తున్నప్పుడు చాలా వస్తాయి కదా, మీకేమన్నా మానవతా కోణంలో సంబంధించిన అంశంలో ఇది జరిగింటే బాగుండు, ఇది జరగలేదు, లేకపోతే ఇది బాగా జరిగింది అనేది ఏమన్నా వచ్చినాయి?
ఒకటే మనకు ఎన్కౌంటర్ల విషయం మాత్రం చాలామంది మాట్లాడారు.
హ్మ్.
మొన్న జరిగిన నంబాల యశోర ఎన్కౌంటర్ కానీ, ఆ సందర్భంగా 27 మంది చనిపోవటం కానీ, అక్కడ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంలు కనీసం డెడ్ బాడీలు ఇప్పించుంటే బాగుండేది అనేది ఎక్కువ మంది మాట్లాడారు.
హ్మ్.
మనం ఆ ప్రాంతానికి పోయినప్పుడు, ఎందుకంటే మొన్న చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నక్సలైట్లు ఎక్కువ మంది చనిపోయారు, మావోయిస్టులు ఎక్కువ మంది చనిపోయారు.
హుహుహు. ఆంధ్ర, అవును. హ్మ్. హ్మ్.
అంటే సరే, operation kagar కేంద్రం చేస్తుంది, బాగానే ఉంది.
హ్మ్.
కేంద్రానికి రాష్ట్రం సహకరించాలి బలగాల విషయంలో కానీ ఎక్కడైనా కానీ ఓకే.
హ్మ్.
కానీ ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అంతిమ సంస్కారం అనేది ఒక సెంటిమెంటల్గా బంధువులు ఫీల్ అవుతారు కనుక వీళ్ళిద్దరు జోక్యం చేసుకొని కనీసం డెడ్ బాడీస్ని అప్పటికప్పుడు కిరోసిన్ పెట్టి తగలబెట్టే బదులు ఎవరి డెడ్ బాడీని వాళ్ళకి ఇచ్చి ఉంటే కనుక ఎంతో కొంత బాగుండేది.
హ్మ్. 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 హ్మ్.
ఈ విషయంలో కొంచెం వాళ్ళిద్దరు మానవత్వం అంటే వాళ్ళు రాజకీయంగా ఒత్తిడికి లొంగారా, ఎందుకు మోడీ దగ్గర అమిత్ షా దగ్గర మనం పంటు కావాలనుకున్నారా, ఎంతో కొంత అది వీళ్ళు అడుగుతున్నారంటే వాళ్ళు కూడా చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కదా.
అవును.
ఒక్క స్టేట్మెంట్ కూడా అంటే వీళ్ళు కనీసం ఎన్కౌంటర్లు బూటకమని అనకపోయినా, ఎన్కౌంటర్ తీరుని ఖండించకపోయినా చాలా ముందు రోజుల నుంచే కర్రెగుట్టల దగ్గర బలగాలు ఉన్నాయి, వెనుకకు తెప్పించండి అని ప్రజాస్వామిక సంఘాలు, ప్రజా సంఘాలు కానీ మావోయిస్ట్ సంఘాలు కానీ దానికి అనుబంధంగా ఉండే సంఘాలు అందరూ కూడా రిక్వెస్ట్ చేశారు, బలగాలు వెనుక తెప్పించండి, వాళ్ళు చర్చలకు వస్తారన్నారు.
హ్మ్. హ్మ్. లెఫ్ట్ పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి. అన్ని లెఫ్ట్ పార్టీలు. హ్మ్.
ఆ విషయాన్ని కూడా చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎత్తుకోలేదు.
హ్మ్.
చంద్రబాబుకి ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన మావోయిస్టు దాడి బాధితుడు, ఆయన నక్సలైట్ పార్టీ నక్సల్ దాడిలో గాయపడి బతికొచ్చిన వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి అన్ని విషయాలు తెలుసు కనుక ఆయనకి, ఆయన కనీసం ఆ కర్రెగుట్టల దగ్గర నుంచి బలగాన్ని వెనక తెప్పించటం ఒకటి చేయాల్సి ఉండే.
హ్మ్. హ్మ్.
కానీ పోనీ అది అయిపోయింది, ఆయన చేతిలో లేదనుకున్న డెడ్ బాడీల వరకైనా ఆయన జోక్యం చేసుకొని ఆ బాడీస్ వాళ్ళ ఇళ్ళకి ఇప్పిస్తే బాగుండనే విషయంలో ప్రజలు చాలా వరకు మాట్లాడారు.
హ్మ్.